జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ వీక్ పాపిరెడ్డిపల్లి వెళ్ళటం జరిగింది. తన కార్యకర్త లింగమయ్య ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయారని చెప్పి పరామర్శించడానికి వెళ్ళటం జరిగింది. ఆ క్రమంలో హెలికాప్టర్ ఆయన ల్యాండ్ అయిన తర్వాత ఒకేసారి కార్యకర్తలందరూ, ఆ పార్టీకి చెందినటువంటి నాయకులందరూ ఆయన హెలికాప్టర్ని చుట్టుముట్టి ఆ హెలికాప్టర్ని కొంత భాగం డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ విండ్షీల్డ్ ఏదో పోయింది అని చెప్పి. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరామర్శకి ఆయన కుటుంబం దగ్గరికి వెళ్ళిపోయారు. తిరిగి వచ్చే సమయానికి హెలికాప్టర్ అందుబాటులో లేదు. సో మేము జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళలేము అక్కడి నుంచి అని చెప్పి ఆ హెలికాప్టర్లో పైలట్, కో పైలట్ వెళ్ళిపోవడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్రమంలో కారులో బెంగళూరు వరకు వెళ్ళటం జరిగింది. ఇదంతా అయిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళు ప్రభుత్వాన్ని, అదేవిధంగా పోలీసు వారిని జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించలేదు. ఏకంగా హెలికాప్టర్ దగ్గరికి ఆ విధంగా జనం ఏ విధంగా చుట్టుముట్టేస్తారో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, ఆయన భద్రత విషయంలో ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించట్లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు విమర్శించడం, కామెంట్ చేయడం, రానా రాద్ధాంతం చేయడం జరిగింది. దాంతో ప్రభుత్వం జోక్యం చేసుకుంది. ఆల్రెడీ ముందే చెప్పాం, మేము ఇవ్వాల్సిన భద్రత కంటే ఎక్కువగానే ఇచ్చాం, క్రౌడ్ ఎక్కువ మట్టికి గ్యాదర్ చేయకండి అని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా క్రౌడ్ని ఎక్కువ మందిని తీసుకొచ్చి అక్కడ నానా రాద్ధాంతం చేసింది వైసీపీ వాళ్ళే అని చెప్పి ప్రభుత్వం మాట్లాడడం జరిగింది, పోలీసు వారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ ఇష్యూ మీద విచారణ జరుగుతుంది. ఆ హెలికాప్టర్ సంబంధించి ఏం జరిగింది అని చెప్పి కో పైలట్ని, పైలట్ని విచారించడానికి ఈరోజు పోలీసులు సిద్ధమయ్యారు. ఆ కో పైలట్, పైలట్ విచారణకు హాజరయ్యారు. అసలు యాక్చువల్గా విండ్ షీల్డ్ పగిలిపోయిన తర్వాత హెలికాప్టర్ని ఏ విధంగా టేకాఫ్ చేశారు, అదేవిధంగా అసలు మీరు ఎవరిని అడిగి ఆదేశాలు తీసుకుంది, పోలీసులకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా టేకాఫ్ చేసేటప్పుడు, అలానే అసలు టేకాఫ్ అయిన తర్వాత మీ డెస్టినేషన్ ఎక్కడికి వెళ్ళింది, ఇవన్నీ క్వశ్చన్లు వాళ్ళని అడగటం జరిగింది. దీని మీద వాళ్ళు కొన్నాటికి సమాధానం చెప్పారు. ఒక నాలుగు గంటల పాటు వాళ్ళని విచారణ చేయడం జరిగింది. యాక్చువల్గా విఐపీలకి సంబంధించిన హెలికాప్టర్లో ల్యాండింగ్ జరిగినా లేకపోతే టేకాఫ్ జరిగినా ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి సమాచారం ఉంటుంది. పోలీసు వారి నుంచి ఆదేశాలు తీసుకున్న తర్వాతనే ల్యాండింగ్ చేస్తారు. అదేవిధంగా వెళ్ళిపోయేటప్పుడు కూడా టేకాఫ్ కూడా పోలీసు వారి నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాతనే చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి హెలికాప్టర్లో టేకాఫ్ అయ్యేటప్పుడు పోలీసులకి ఏ విధమైన సమాచారం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిపోయారని చెప్పి పోలీసులు క్వశ్చన్ చేస్తే మాకు మా కంపెనీ తరఫు నుంచి ఆదేశాలు వచ్చే వెనక్కి వచ్చామని చెప్పి, సో మేము వెళ్ళిపోయామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇలా కొన్ని విషయాల్లో వాళ్ళు సమాధానం చెప్పినప్పటికీ ఎటువంటి ఉపయోగం లేనట్టు తెలుస్తుంది ప్రస్తుతానికి పోతే. ఈ ఇష్యూలో ఒక రకంగా చాలా రాద్ధాంతం చేశారు వైసీపీ వాళ్ళు ఈ ఇష్యూని పట్టుకుని. హెలికాప్టర్ దాకా జనాల్ని ఎలా రానిచ్చారు పోలీసులు, అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, అంత విఐపిని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని ఇంత చిన్న చూపు చూడడం ఏంటి, ఆయనకి రక్షణ కల్పించకపోవడం ఏంటి, చాలా ఘోరంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అని చెప్పి మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఇష్యూ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ ఇవ్వకూడదు అనుకుంటే కనుక ఇష్యూ జరిగిన తర్వాత వాళ్ళు ఏం పట్టించుకోరు, ఎవరు ఏమన్నా పట్టించుకోరు. వైసీపీ వాళ్ళు కామెంట్ చేసినా పట్టించుకోరు, దానిపైన విచారణ చేయాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు, విచారణ కూడా చేయరు. వాళ్ళు సెక్యూరిటీ కల్పించి మాటలు పడ్డారు కాబట్టి ఈరోజు విచారణకు పిలిచారు పైలట్ని, కో పైలట్ని. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి ఆ పర్యటనలో ముందస్తుగానే పోలీసులు సమాచారం ఇచ్చారు, అవన్నీ చిన్న చిన్న ఏరియాలు, సో మీరు కంపల్సరీ క్రౌడ్ని గ్యాదర్ చేయకండి అని చెప్పి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి మొత్తం జనాన్ని అందరినీ పోగేసుకొచ్చారు. ఉన్నటువంటి సిబ్బంది సరిపోలేదు వీళ్ళకి. ఏంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడే ఉండాలి. ఆ విధంగా వైసీపీ వాళ్ళు మాట్లాడడం జరిగింది ఆ రోజు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్న నాయకులు అయితే ఆయనకి ప్రమాదం ఉంది, సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు అని చెప్పి అభిప్రాయం ఉంటే కనుక కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ విజిట్కి పాల్గొనకోకుండా వెనక్కి తిరిగి పంపిద్దరు అక్కడ ఉన్నటువంటి నాయకులు. కానీ ఎవడో ఏమీ నోరు మెదపలేదు. అయిపోయిన తర్వాత, కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఆయన అనాల్సిన మాటలన్నీ అనేసిన తర్వాత హెలికాప్టర్ రాద్దంతా పైకి లేపారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాల్సిన హెలికాప్టర్ని సెక్యూరిటీ కల్పించలేదు, హెలికాప్టర్ పోయేటట్టు చేశారు, ఆయన ప్రమాదం గురయ్యేటట్టు చేశారు, కారులో వెళ్ళేటట్టు చేశారు బెంగళూరు వరకు. ఇలా ఒక చక్కటి రాజకీయ వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నారు.